హాయ్ అండి, ఈరోజు నేను padmapuram gardens అరకులో అయితే వచ్చానన్నమాట. లోపలికి వెళ్ళిన తర్వాత మొత్తం అన్నీ మీకు డీటెయిల్స్గా అన్నీ చూపిస్తాను. వీడియోని అయితే లైక్ చేయండి. ఫ్రెండ్స్ చూసారు కదా, మేము ఇక్కడ వచ్చిన తర్వాత భోజనం చేసి రెస్ట్ తీసుకున్నాం అనమాట. ఆ తర్వాత మొత్తం అరకు మొత్తం తిరిగేసాము. మీకు అన్ని వీడియోస్ ఉంటాయి మన ఛానల్లో, ఒకసారి విజిట్ చేయండి మీకు వీలైతే. చూసారు కదా, మంచి మంచి గార్డెన్స్ అయితే ఉన్నాయన్నమాట ఈ పద్మపురంలోని. అలాగే మా వాళ్ళు అయితే ఫుల్ ఎంజాయ్ చేశారు, ఫుల్ ఖుషి. ఓకేనా, ఫుల్గా చూడండి ఫ్రెండ్స్, బాగుంటుంది వీడియో. ఈ వీడియో అయిపోయిన తర్వాత ట్రైబల్ మ్యూజియం వీడియో కూడా ఉంటుంది, ఒకసారి ఆ వీడియో కూడా చూడండి, బాగుంటుంది. ఈ పద్మపురం గార్డెన్స్లో ఎలాగుంటుందో ఏటో అనుకున్నాను, కానీ పర్లేదండి, బాగానే ఉంది గార్డెన్ అంతా. అది చూడ్డానికి మంచి మంచి ప్లేసెస్ కూడా ఉన్నాయి. అదే గార్డెన్ బాగుంటుంది. మీరు ఎప్పుడైనా రావాలంటే రావచ్చు, లేకపోతే మీరు వీడియోలో కూడా చూసి ఎంజాయ్ చేయవచ్చు. ఈ వీడియోని చివరి వరకు అయితే చూడండి, లైక్ అయితే చేయండి తప్పకుండా, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇది చూడరు కదా, చూసారు కదా, ఇలాంటి వాటి దగ్గర రెస్ట్ తీసుకోవడం కూడా బాగుంటుంది అనమాట. చాలా వెరైటీగా అనిపిస్తుంది నాకైతే, చాలా బాగుందండి, నాకు బాగా నచ్చింది నాకు padmapuram gardens అయితే. మీరు చుట్టుపక్కల అరకులో తిరిగిన తర్వాత ఇక్కడ రెస్ట్ తీసుకోవడానికి రండి, బాగుంటుంది. ఇక్కడ చూసారు కదా ఎంత బాగా కట్టారో. ఇక్కడ చుట్టూరా తిప్పి చూపించడానికి టాయ్ ట్రైన్ కూడా ఉందండి, ఇక్కడ చూడండి. ఇది మాత్రం భలే కట్టారండి పోతే పోను, కానీ లోపలికి వెళ్ళి చూద్దాం. నాకు చాలా బాగా అనిపించింది, కానీ కొంచెం పాతదైంది కానీ బాగుంది. ఇక్కడ ఎవరో ఉన్నారు అనిపిస్తుంది, ఇక్కడ బిందెలు అన్నీ ఉన్నాయి. మొత్తం కొన్ని కొన్ని వస్తువులు అయితే పాడైపోయాయండి చూడండి, కానీ చాలా బాగా కట్టారు.
పైన చూడండి ఎంత బాగుందో, కూర్చోడానికి అనుకుంటా ఈ స్టూల్ అన్ని ఇక్కడ పెట్టారు. చలికాలం ఇక్కడ అగ్గి పెట్టుకోవడానికి చూడండి కర్రలు ఇవన్నీ పెట్టారు, బాగుంది.
ఈ గార్డెన్ చూడండి ఇక్కడ ఎంత బాగుందో, హ్యాపీగా పడుకోవాలనిపిస్తుంది నాకైతే, అంత చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది.
అరకులో మొత్తం చూసిన తర్వాత ఈ పద్మపురం గార్డెన్స్లో వచ్చి రెస్ట్ తీసుకోవడానికి అయితే చాలా అంటే చాలా బాగుంది. ఎందుకంటే చెట్లు, నీడ, ఆ చల్లదనం, ఆ వాతావరణం చాలా అంటే చాలా బాగుంది. నిజంగా చూసారు కదా ఎంత బాగుంటుందో ఈ నీడ దగ్గర కూర్చొని రెస్ట్ తీసుకోవాలంటే.
ఈ వీడియోని అయితే పూర్తిగా చూసి ఒక లైక్, ఒక కామెంట్ అయితే చేయండి. అలాగే ఏదైనా మీకు ప్లేస్ చూపించాలి అనుకుంటే మీకు ఆ ప్లేస్ని మీకు కామెంట్ చేస్తే నేను తప్పకుండా ఆ ప్లేస్కి వెళ్ళి మీకు చూపించడానికి అయితే ట్రై చేస్తా. ఓకే ఫ్రెండ్స్, thank you. కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.